ఈరోజు తెలంగాణ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి దుబ్బా గవర్నమెంట్ స్కూల్ విజిట్ చేయడం జరిగింది. దుబ్బా గవర్నమెంట్ స్కూల్ చూసుకున్నట్టయితే పూర్తిగా వర్షం, కొద్దిపాటి వర్షంకే గ్రౌండ్ పూర్తిగా నీళ్లు నిండిపోయి ఉన్న పరిస్థితి. విద్యార్థులకి స్కూల్ లోపలికి వెళ్ళాలన్నా బయటకు రావాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. స్కూల్ లోపల ఉన్నటువంటి సమస్యలు చూసుకున్నట్టయితే విద్యార్థులచే విన్నటువంటి సమస్యలు ఇక్కడ ఫుడ్ మెను ప్రకారం పెట్టడం లేదు. మెను ప్రకారం వారానికి 3 రోజులు గుడ్డు పెట్టాల్సి వస్తుంటే కేవలం ఒక్కసారి మాత్రమే గుడ్డు పెడతా ఉన్నారు. అదేవిధంగా మెనూ పాటించడం లేదు. అదేవిధంగా విద్యార్థులు చెప్తున్నది ఏంటంటే 400 మంది విద్యార్థులకి టీచర్స్కి కలిపి 4 బాత్రూమ్లు ఉన్నాయి. అందులో కూడా విద్యార్థులు చెప్తున్న విషయం ఏంటంటే కేవలం ఫ్యాకల్టీ మాత్రమే వాడుకుంటున్నారు ఆ బాత్రూమ్స్ని. విద్యార్థులు లేడీస్ గర్ల్స్ కూడా తమ ఇంటికి దగ్గరలో ఉన్న వాళ్ళు ఇంటికి వెళ్ళేసి వాష్రూమ్స్ వెళ్ళేసి వస్తున్నామని చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా చూసుకున్నట్టయితే పూర్తిగా స్కూల్ కాంపౌండ్ వాల్ చుట్టూరుగా కూడా మొత్తం నీరు నిండిపోయి ఉండి దోమలు బారిన పడతా ఉన్నారు. అనారోగ్యానికి గురవుతున్న పరిస్థితి. విద్యార్థులు స్కూల్కి రావాలంటే జ్వరాలు తీసుకోవడానికి వస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా స్కూల్ లోపల ఉన్నటువంటి మరమ్మతులు క్లీన్ చేయడానికి కానీ, స్కూల్ లోపల ఉన్నటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి వీళ్ళకి ఫండ్ వస్తున్నా కానీ, స్కూల్ లోపల ఉన్నటువంటి అది స్కూల్లో ఒక్క క్లాస్ రూమ్లో కూడా లైట్ లేని పరిస్థితి, లైట్ ఫ్యాన్ లేని పరిస్థితి, చీకట్లో చదువుకుంటున్న పరిస్థితి. ఈరోజు నిజామాబాద్ నడి ఒడ్డున ఉన్నటువంటి దుబ్బ గవర్నమెంట్ స్కూల్ ఉన్నటువంటి పరిస్థితి. ఆ ఫ్యాకల్టీ ఏదైతే ఉన్నారో ఆ ఫ్యాకల్టీ కానివ్వండి, స్కూల్ యాజమాన్యం కానీ ఆ కనెక్షన్స్ అనేటివి తీసేయడం జరిగింది. దానికి ప్లాస్టర్ కూడా వేయకుండా అలాగే వదిలేయడం జరిగింది. షాక్ కొట్టి విద్యార్థులకు ప్రాణ హాని కూడా ఉంది. ఇక్కడ అధికారులు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, దుబ్బా గవర్నమెంట్ స్కూల్, అదేవిధంగా నిజామాబాద్ జిల్లా ప్రతి స్కూల్ కూడా ఇలానే ఉన్నది. గవర్నమెంట్ స్కూల్ అన్నిటి కూడా విజిట్ చేసి ఈ సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పి తెలంగాణ విద్యార్థి పరిషత్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రతి విద్యార్థిని తీసుకొచ్చి మేము మీ ఆఫీస్లో కూర్చోబెడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.